జలదంకి మండలం జలదంకి పంచాయతీ పరిధిలోని నాగిరెడ్డిపాలెం గ్రామానికి చెందిన యువ నాయకులు పిచ్చపాటి పవన్ కళ్యాణ్, జిర్రా మాల్యాద్రి సొంత నిధులతో కావలి ఉదయగిరి రోడ్డు ప్రక్కన నాగిరెడ్డిపాలెనికి వెళ్లే రోడ్డు ప్రక్కన ప్రయాణికుల సౌకర్యార్థం మజ్జిగ మంచినీటి చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ చలివేంద్రాన్ని బుధవారం ఉదయగిరి టీడీపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా కాకర్ల సురేష్ మాట్లాడుతూ వేసవి తాపానికి చలివేంద్రాలు దాహార్తిని తీర్చేందుకు వేసవి తాపానికి చలివేంద్రాలు దాహర్తిని తీర్చేందుకు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. మజ్జిగ చలివేంద్రాలను ఏర్పాటు చేసేందుకు యువత ముందుకు రావడం శుభపరిణామమన్నారు. ప్రజాసేవ చేసేందుకు ఎవరు ముందుకొచ్చినా వారికి సహాయ సహకారాలు పూర్తిగా అందిస్తానన్నారు. అవసరమైన చోట్ల చలివేంద్రాలు ఏర్పాటుకు కృషి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, కానీ సార్.